మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మంగళగిరి Janasena పార్టీ ప్రధాన కార్యాలయంలో గురువారం భారీగా చేరికలు జరిగాయి. విశాఖపట్నం మరియు మరికొన్ని జిల్లాలకు సంబంధించి ఇతర పార్టీలకు చెందిన నాయకులు Pawan Kalyan సమక్షంలో Janasena పార్టీలో జాయిన్ అయ్యారు. ముఖ్యంగా విశాఖపట్నం నగరపాలక సంస్థ Y C P corporator doctor Mohammed Sadiq, Prakasam Darsi నుంచి శ్రీ గరికపాటి వెంకట్లు Janasena లో జాయిన్ కావడం జరిగింది. ఈ సందర్భంగా Pawan Kalyan మాట్లాడుతూ పొత్తులకు సంబంధించి కీలక వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడాలంటే తెలుగుదేశం పార్టీతో కనీసం పది సంవత్సరాలు పొత్తు ఉండాలని వ్యాఖ్యానించారు. వచ్చే ఎన్నికలలో వైసీపీ పార్టీకి ఒక సీటు కూడా వెళ్లకుండా Janasena పార్టీ గెలుపు కోసం అందరూ కష్టపడి పని చేయాలని సూచించారు. నీటి సమస్యలు, వలసలు తగ్గి రాష్ట్రంలో ఉపాధి అవకాశాలు పెరగాలి. మైనారిటీ అవసరాలకు అనుగుణంగా విధానాలు రూపొందిస్తాం. వారికి అన్యాయం జరిగితే మైనార్టీల వైపే నేను పోరాడుతా అని పవన్ భరోసా ఇచ్చారు. వైసీపీ పాలనలో రాష్ట్రం కుక్కలు చింపిన విస్తరిగా మారింది. ఏపీని గాడిలో పెట్టాలి. బీజేపీతో కలిసి ఉండటం వల్ల కొందరు మైనారిటీలు రాలేకపోతున్నట్లు చెప్పారు. మత వివక్ష చూపించనని మాట ఇస్తున్నాను. మాట ఇస్తే వెనక్కి తగ్గను. కులం, మతం దాటి వచ్చే ముస్లింలను ఓటు బ్యాంకుగా చూడను, అండగా ఉంటాను అని Pawan Kalyan హామీ ఇచ్చారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.